Bro hi, చాలా రోజులైంది కలిసి మనం.
Hi bro, hi. అవును
సో యాక్చువల్లీ బిగ్ బాస్ start అయిపోయి త్రీ డేస్ అయిపోతుంది.
అవును
సో ఎలా అనిపిస్తుంది లాస్ట్ సీజన్కి ఈ సీజన్కి కంపేర్ చేసిన?
నా లాస్ట్ సీజన్ బిగ్ బాస్ వేరే, అది డిఫరెంట్ టాపిక్ అది, అసలు దాన్ని దీన్ని పోల్చాల్సిన అవసరం లేదు. సో ఈసారి అయితే బిగ్ బాస్ కొద్దిగా స్లోగానే స్టార్ట్ అవుతుంది అన్న ఫీలింగ్ వచ్చి గ్రాండ్ లాంచ్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది అన్న. అసలు బజ్ క్రియేట్ కాలేదు, అసలు బిగ్ బాస్ స్టార్ట్ అయిందని చాలా మంది డౌట్ వచ్చింది. సో ఎనీవే మన నాని రావడం కానీ, మన రానా దగ్గుబాటి రావడం కానీ, నివేదిత రావడం కానీ, అనిల్ రావిపూడి సహజంగా లాస్ట్లో వస్తాడు. ఈసారి ఫస్ట్ వచ్చిండు, ఏవో ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు అనుకున్నా కానీ లాస్ట్కి ఒక అబ్బాయిని తీసుకొని స్విమ్మింగ్ పూల్ తీసుకొని ఏదో డైలాగ్ చెప్పించి లాస్ట్కి ప్రాంక్ అంటుంటే కొత్తగా ఏముందిరా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఎవర్రా మీరు అంతా అని వచ్చింది నాకైతే. నిజంగా తెలుగు బిగ్ బాసా కన్నడ బిగ్ బాస్ నాకు అర్థం కాలేదు. ఆ తెలుగు బిగ్ బాస్ సెవెన్ మంది మెంబర్స్ కన్నడ వాళ్ళు ఉన్నారు. అసలు అసలు కన్నడ బిగ్ బాస్ ఏమని అనుకున్నా కానీ తెలుగు బిగ్ బాస్ అంట. నిజంగా మరి మన తెలుగులో పెట్టుంటే బాగుండని ఎందుకంటే చాలామంది ఉన్నారు కదా, కుమార్ అంటే ఉంది, బర్రెలక్క ఉంది, మన అయింది అమృత ప్రణయ్ ఉంది, లైక్ మన సాకేత్ ఉన్నాడు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మన ఎందుకు వేణుస్వామి ఉన్నారు, ఇట్లా తీసుకుంటే కొద్దిగా బిగ్ బాస్ ఇంకా వేరే లెవెల్ ఉండే ఫీలింగ్ వచ్చింది. సో ఎనీవే ఈసారి అయితే బిగ్ బాస్ అయితే వచ్చిన వెంటనే గొడవ స్టార్ట్ అయినాయి భయ్యా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాగమణికంఠ అని ఒక అబ్బాయి నిజంగా తను ఏవి చూసినా నాకు చాలా బాగా అనిపించింది, నాకు నచ్చింది టూ ఫ్రాంక్. అరే తనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ డాడీ చనిపోయి వాళ్ళ మమ్మీ ఇష్యూ అయింది, వాళ్ళ డాడీ చనిపోయిండు, అది ఇది ఉంటే చాలా బాగా అనిపించింది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తన రంగులు బయట పడుతుంటే ఈ అమ్మ యూనియన్ బాబు, ఈయన పల్లవి ప్రశాంత్కి అమ్మ మౌడు లేకుండా అనిపించింది. మీరు చూడండి అన్న, నాకు అనిపించింది తను బిగ్ బాస్ కొంత సెలెక్ట్ అయిన తర్వాత నాకు తెలిసి పల్లవి ప్రశాంత్ ఫోన్ చేసినట్టున్నాడు, అన్న నేను బిగ్ బాస్కి పోతున్నా, బిగ్ బాస్కు ఏం చేయాలి, ఎట్లా గెలవాలి అంటే పల్లవి ప్రశాంత్ చెప్పినట్టున్నాడు, అరే నువ్వు బిగ్ బాస్కు ప్రజలంతా సింపతి వాడితే గెలుస్తారా అని చెప్పినట్టున్నాడు. అరే తెల్ల తెల్లారు లేచినప్పుడు కాడ నుంచి అదే ఒకటే సింపతి సింపతి సింపతి. సపోజ్ అన్న నువ్వు నాకు నా మీద ఏదో రాయేసినావు, నువ్వు నా మీద రాయకపోతే నా మీద రాయకు, నా మీద నా బ్యాక్గ్రౌండ్ చాలా బాధగా ఉన్నది, నేను చాలా కష్టపడి వచ్చినా, నేను మూ మూడు నెలలు ఇల్లు ఇల్లు మూసుకున్నా, ఇక అవన్నీ అవసరం లేదు. బిగ్ బాస్ కూడా నాకు కూడా కష్టం, నీ కష్టం, మరి మనం లేం కదా, తను ఉన్నాడు కదా, ఆ అవకాశాన్ని వాడుకోకుండా సింపతి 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 వాడుతున్నా నాగమణికంఠ. సో మీరు చూడండి బిగ్ బాస్లో చాలా గొడవలు పెడుతున్నా. మొన్న మోసంబి ఒక ఎపిసోడ్ వచ్చిన, మోసంబి బిగ్ బాస్ అంటే వాళ్ళకి ఏం గేమ్స్ ఉండదు అన్న పాపం, కొద్ది రిలాక్స్ కోసం మోసంతో గేమ్ ఆడుతుంది శేఖర్ బాషా కానీ బేబక్క కానీ గేమ్స్ ఆడుతుంటే కావాలని వాళ్ళ మోసం మోసం ముట్టుకున్నారు, అది గలీజ్ అయిపోయింది, అది తిననియొద్దు అని కావాలని రెచ్చగొడతారు సోనియాకి. ఆ సోనియా రెచ్చగొ రెచ్చగొడతారు రెచ్చిపోయినట్లుగా తను నిజంగా గొడవ పడ్డది. అక్కడ వదిలేసి అన్న. మొన్న నైనిక నిఖిల్ ఏం చేస్తారంటే ఒక చీఫ్ని ఎన్నుకోవాలి, వాళ్ళు నచ్చిన వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి వాళ్ళు యష్మిని ఎన్నుకున్నారు. అఫ్రీద్ ఎన్నుకోలేనా ఇట్లా అఫ్రీద్ గారు రెచ్చ అడుగురా అడుగురా అని అడుగుతారు, అంటే రెచ్చగొడుతున్నాను కావాలని. అందుకన్నా నిన్న నామినేషన్ నాకు క్రేజీగా అనిపించింది. ఆయన విష్ణుప్రియతో చాలా క్లోజ్గా ఉన్నాను ఇన్ని రోజులు, అదే చాలా బాండింగ్ ఉంది, మంచి ఫ్రెండ్షిప్ అయినట్లు అనుకున్నా. కానీ నేను నామినేషన్ వేస్తుంటే నేను విష్ణు విష్ణుప్రియకి నామినేషన్ వేయాలనుకుంటున్నా, ఎందుకంటే విష్ణుప్రియ నా నాకు స్టార్టింగ్ వచ్చిన రోజు ఫెమినిస్ట్ అన్నది, ఇంకా తనతో ఉంటే ఇంకా నేను పదాలు వస్తాయో అనే ఉద్దేశంతో తనతో ట్రావెల్ చేసిన అంట. ఇది ఎక్కడ గోలరా స్వామి అంటే నిజంగా ఇంత ఫేక్ పర్సన్ అంటే ఒకరితో ట్రావెల్ మన చెడు కోసం ట్రావెల్ చేయడం అనేది నేను అసలు ఊహించలేదు. నిజంగా ఇంత ఫేక్ పర్సన్ అనవసరం అన్న ఫీలింగ్ కలిగిందన్న. తను అనుకోదు అనుకుంటే సోనియా ఆకుల అని ఒక అమ్మాయి వచ్చింది, చూడడానికి చాలా గ్లామర్గా ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది, నాకైతే చాలా బాగా అనిపించింది.
ఆర్జీవి శిష్యాలంట కదా.
ఆర్జీ శిష్టాలు మన ఆర్జీ సపోర్ట్ చేయమన్నారు కాబట్టి సపోర్ట్ చేద్దామని ఉద్దేశంతో ఉన్నా. లోపలికి వెళ్ళగానే తన సంబంధం లేకుండా తన గొడవల సంబంధం లేదు నాకు. నేను నాగమణి ఇక్కడ రెచ్చగొట్టిన మోసం విషయంలో రెచ్చగొట్టినా ఓకే తినొద్దంటే అయిపోయింది. కావాలని శేఖర్ భాషకు నీకు నచ్చితే తిను, డైనర్ వేసుకొని తిను, కింద వాడు తిను, మీద అంటే పదాలు వాడాల్సిన అవసరం లేదని ఫీలింగ్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ తను ఏమంటుంది, ఓ ఇర్రెస్పెక్టివ్ కానీ ఇర్రెస్పాన్సిబుల్ పదాలు బాగా వాడుతుంది. టు బి ఫ్రాంక్ తనకే రెస్పాన్సిబుల్ లేదు నిజంగా చెప్పాలంటే. మీరు చూడండి మొన్న నాయన నైనిక నిఖిల్ ఏం చేస్తారంటే ఒక యష్మిని ఎన్నుకుంటారు. యష్మిని ఎన్నుకొని ఎందుకు ఎన్నుకున్నావు అని గొడవ పడుతుంది. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎన్నుకుంటే నీకేమవుతుంది అంతగాని. నిన్న నాకు క్రేజీ అనిపించింది నాకు బేబక్కకు స్టార్టింగ్ తను ఏమో kitchen department Bigg Boss kitchen department అంటే ఫిక్స్ చేయలేదు. తను బిగ్ బాస్ కిచెన్ కోసం రాలేదు బిగ్ బాస్లకి. తను పప్పు ఉడకలేదని నామినేషన్ చేసింది. చికెన్ బాగా ప్రెషర్ కుక్కర్ మీద ప్రెషర్ ఉడుకుంటే తను తప్పేముంది చెప్పు. ఇప్పుడు మన అమ్మలు అక్కలు ఉంటారు, వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆనే ఉంటారా, పెడతారు వెళ్ళిపోతారు. పప్పు ఉడిపో ఖరాబ్ అయిపోయింది, మాడిపోయింది, అది నేనే తిన్నా అట్లా. నిజంగా నాకు కొద్దిగా డిఫరెంట్ అనిపించింది. సోనియా కొద్దిగా ఆకుల గేమ్ చేంజ్ మార్చుకుంటే బాగుంటుంది ఫీలింగ్ కలిగింది. సో నేను నాకు మెయిన్ నచ్చిన విషయం చెప్తాను, ఈసారి బిగ్ బాస్ నాకు బాగా నచ్చింది అంటే శేఖర్ బాషా తను రాజస్థాన్ లావణ్య విషయంలో చాలా మంచి రెస్పాండ్ అయ్యాడు, సపోర్ట్ ఇచ్చిండు, తను మంచిగా తిడదు సపోర్ట్ ఇచ్చిండు. నేను అనుకున్నా అరే మంచిగా ఉన్నాను అనుకున్నా. టూ ఫ్రెండ్ సర్ప్రైజ్ అయినా నా బిగ్ బాస్ తను వస్తాడా రాడా అని సర్ప్రైజ్ అయినా. ఇక్కడ నేను చాలా మంది రివ్యూ చెప్పినా, నేను తను రాడు రాడు అనుకున్నా కానీ అసలు రాగానే సర్ప్రైజ్ అయినా. అంటే బిగ్ బాస్ కావాల్సింది తిట్టినా పడాలి, కొట్టినా పడాలి, సహనం ఉండాలి, చెప్పేసుకుని పట్టినా పడాలి కాబట్టి శేఖర్ బాషా తీసుకున్నా. సో తన లైఫ్ మన సంబంధం కానీ బిగ్ బాస్ పోయిన తర్వాత ఏం ఎంటర్టైన్ చేస్తాం, ఏం నవ్విస్తున్నా అంటే మీరు చూడండి బిగ్ బాస్ లోకమే బేబక్ అంటది, ఈ బటర్ఫ్లై వ్యూ బాగుందా, బెడ్ వ్యూ బాగుందా అని అంటే లేదాక నాకు I love you బాగా నచ్చింది అంటే ఈ వ్యూ నచ్చింది అంటే వ్యూకి వ్యూకి అంటే ఈయన మైండ్ సెట్ డిఫరెంట్. అంటే జాతి రత్నాలకు అమ్మ మొగుడు అనిపించింది అనమాట. అంటే క్యాష్ అంటే దాటిపోయిన ఫీలింగ్ వచ్చింది. అంతేందుకు ఆనియన్ ఉంటుందా, ఆనియన్కి అపోజిట్ వాడు ఏంది ఆనిస్తా అంట. అవ్వా ఈ కామెడీ నాకు మామూలు నవ్వరాలేదు. ఇంకంటే ప్రేరణ అంటుంది అన్న, మనం ఇప్పుడు సార్ స్పిరిట్ కోట్లాడాలి, స్పిరిట్ ఉండాలంటే అవును నేను కూడా స్పిరిట్ వేసుకోవాలి, హాస్పిటల్కి పోవాలంటాడు. అవ్వా చాలా అంటే చాలా కామెడీ చేస్తాడు. ఇంకోటి నాకు బాగా నచ్చింది ఆ డైలాగు, నా అట్లా ఉంటుందని కూడా నాకు తెలియదు. ఈరోజు ప్రేరణ అంటే ఈరోజు ఏమన్నా ఏం వండుకుందామంటే ఒక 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 ఆమెకి ఐదు మంది భర్తలు ఉంటారు, ఎవరో తెలుసా అంటే ద్రౌపది అంట. ఒక ఆరుగురు ఉంటే చపాతి, ఆ చపాతి వండుకున్నాం అంటాడు. అంటే చపాతీని పదం వాడడం కోసం ద్రౌపది దగ్గర తీసుకెళ్ళానమాట. అంత వెల్ మెచ్యూర్డ్ మైండ్ కానీ అంత టాలెంట్ పర్సన్ కానీ నేను చూడలేదు. నిజంగా చాలా బాగా అనిపించింది. తను ఇలాగ గేమ్ ఆడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి డోకా లేకుండా టాప్ ఫైవ్కి వెళ్ళిపోతాడు, నాకు నమ్మకం ఉంది. శేఖర్ బాషా కానీ మన ఇంకో బేబక్ అన్న తను బిగ్ బాస్కి ఎంట్రీ కాగానే అసలు మన ఏంది అతని ఏజ్ మర్చిపోయి Nagarujuna కే సార్ మీరు నాకు కన్నడ పెట్టుకొని చూడకండి సార్, మీరు చూస్తే నేను సముద్రంలో కొట్టుకుపోతా సార్. అరే చాలా కామెడీ జనరేట్ చేశాను, నాకు చాలా నవ్వించాను తన తను కానీ మన మన అబ్బాయి నవీన్ కూడా సో సిద్దిపేట నుంచి వచ్చాడు, చాలా కష్టపడుతున్నాడు, చాలా కామెడీ జనరేట్ చేస్తున్నాడు. వీళ్ళు ముగ్గురు అయితే నాకు చాలా బాగా అనిపించింది. విష్ణుప్రియ కూడా తనకు కొంచెం రిలాక్స్ అవుతుంది, నాకు బిగ్ బాస్ టూర్కి వచ్చినట్టు ఫీల్ అవుతుంది, ఏం కష్టపడతలే కానీ అక్కడక్కడ పోరాడుతుంది. తను చెప్తున్నా నాకు నమ్మకం ఉంది, ఇప్పుడున్న సెలబ్రిటీలో బిగ్ బాస్లో తను ఒక్కతే మెయిన్ సెలబ్రిటీ, తనకి హైయెస్ట్ రెమ్యునరేషన్ ఇస్తారు. తను ఎటువంటి కష్టం పడకుండా జస్ట్ కాల్ మీద కాల్ వేసుకుండా తను టాప్ ఫైవ్కి వెళ్ళిపోతుంది అన్న నాకు నమ్మకం ఉంది. తను ఇంకొద్ది కష్టపడితే బిగ్ బాస్ మంచిగా రన్ అయితే ఫీలింగ్ ఉంది.
మన అబ్బాయి ఇంకో నిఖిల్ అన్న, నిఖిల్ కూడా తన లీడర్షిప్ క్వాలిటీ చాలా బాగుంది, తన లీడర్షిప్ బాగా చేస్తుండు. కానీ నాకు నాకు నచ్చిన విషయం ఏంటంటే నిఖిల్ నైనిక ఒక నిర్ణయం ఎన్నుకోవాలి. అఫ్రిది చాలా కష్టపడ్డాడు, అఫ్రిదికి ఇస్తారేమో అనుకున్నా కానీ వాళ్ళు యష్మిని ఎన్నుకున్నారు. అంతే స్టార్ మా స్టార్ మ్యాక్ ఎంకరేజ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. సో చూద్దాం. నాకదే నైనిక చిన్న అమ్మాయి చిన్నగా ఉంది కానీ ఫైర్ చాలా ఉంది తన లోపల.
విష్ణుప్రియ లవ్ ట్రాక్ నడుపుతుంది కదా
లవ్ ట్రాక్ తనని తనే కోరుకుంటుంది, నన్ను ప్రపోజ్ చేయొచ్చు కదా, నన్ను లవ్ చేయొచ్చు కదా అంటే తను ఏమనుకుందంటే అప్పుడు రా మన రాహుల్ సిప్లిగంజ్ మన జరిగిందా, తర్వాత అభిజిత్ హారిక అట్లా జరిగినాయి కదా, అట్లా చేస్తే కొద్దిగా ముందుకు వెళ్తామేమో అన్నట్టుగా. అంతే లాస్ట్ టైం రతిక పల్లవి ప్రశ్న జరిగిందా, ఆ రకంగా కొద్దిగా ముందుకు వెళ్దాం అనుకున్నా, కానీ ఆ స్ట్రాటజీ మాకు బోరు కొట్టేసింది. చూద్దాం ఏం జరుగుతుంది. నేనైతే వీళ్ళు సో నాకైతే బాగా నచ్చింది అంటే విష్ణుప్రియ బాగుంది, అభయ్ నవీన్ కూడా చాలా బాగా ఆడుతుండు, మన తన పేరు పేరు శేఖర్ బాషా బాగా ఆడుతుంది, బేబాక బాగా ఆడుతుంది, నైనిక బాగా ఆడుతుంది. సో నాకు నచ్చిన వాళ్ళంటే మేము చెప్పాలంటే మన నాగమణికంఠ కానీ సోనియా కానీ కిరాక్ సీత తనకి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. తను ఎంత బోల్డ్ ఉంటుందన్న బేబీ సినిమాలో చాలా బాగా యాక్ట్ చేసింది, సెవెన్ ఆర్ట్స్లో చాలా బాగుంది. తను అదే బోల్డ్నెస్తో ఉంటే మాత్రం బిగ్ బాస్ టాప్ ఫైవ్కి వెళ్ళే క్యాండిడేట్ తను. తన సంబంధం విషయాలు ఇన్వాల్వ్ కావడం, పృథ్వీరాజ్ బేబా కిషోర్ ఇన్వాల్వ్ కావడం కానీ కొద్దిగా డిఫరెంట్ అనిపించింది. ఎనీవే తన గేమ్ స్ట్రాటజీ మార్చుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూద్దాం.
సీజన్ సెవెన్ వరకు కెప్టెన్స్ అనేది నడిచింది కదా.
అవునా
సో ఈ ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఓన్లీ చీఫ్స్ని సెలెక్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా దీనివల్ల ఏమైనా ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటవా?
చూడు అన్న, నువ్వు అన్నట్టు కదా లాస్ట్ టైం క్యాప్టెన్సీ లేదు, క్యాప్టెన్సీ పదం మార్చి చీఫ్ క్రికెటర్ అంతే. అప్పుడు నువ్వు అక్కడ క్యాప్టెన్స్ అనేది ఇమ్యూనిటీ ఉంటుంది, ఈసారి కూడా ఇమ్యూనిటీ ఉంది. సో ఇప్పుడు ముగ్గురికి ఇమ్యూనిటీ ఉన్నట్లే కదా, ముగ్గురు ముగ్గురు నామినేషన్ లేరు కదా, సో వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ ఉన్నారు. పేరు మార్చారు అంతే, కానీ క్యాప్టెన్సీ అయితే అలాగే కంటిన్యూ అయితే అప్పుడు ఒకరు ఉంటుంటే ఇప్పుడు ముగ్గురు క్యాప్టెన్లు అయ్యారు అంతే, కొత్త ఏం లేదు. ఇంకోటి ఏంటంటే రేషన్ రేషన్ కార్డు బియ్యం రేషన్ ఇయ్యమన్నారు, ఆమె ప్రైజ్ మనీ ఇయ్యమన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది. నేను కూడా బిగ్ బాస్ ఈగలు వెయిట్ చేస్తున్నా. సో నా రిక్వెస్ట్ దయచేసి వైల్డ్ కార్డ్ ఎంటర్ క్యాండిడేట్స్ మార్చండి, కంటెస్ట్లో పెట్టండి, బర్లేకం పెట్టండి, మన కుమార్ అంటే పెట్టండి, వేణు సార్ని పెట్టండి, వీలైతే నన్ను పెట్టండి. సో దయచేసి మంచి కంటెస్ట్ పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంట ఫస్ట్ వీక్లో?
నాగమణికంఠ నమ్మో సింపతి స్టార్, రియల్ స్టార్, సింపతికి మించిపోయాడు. తనని తీసేస్తే బాగుంటుంది, బిగ్ బాస్ బాగుంటుంది. రెచ్చగొడుతున్నాడు, సింపతికి ఏం చేస్తున్నాడు, ఎవరితో కలవట్లేదు, ఏమన్నా అంటే నా ఫ్యామిలీ బాగా బాగోలేదు, నేను మూడు నెలలు తలుపు మూసుకున్నా. ఎవరికి అన్న నీ కష్టాలు నా కష్టాలు ఉన్నాయి, అందరి కష్టాలు ఉన్నాయి అన్న. నువ్వు బిగ్ బాస్కి సాధించాలి కానీ నువ్వు ఆడోయి బిగ్ బాస్ ముందు ఏడ్చుకుంటా కూర్చుంటే నాకు మరీ కామెడీ అనిపించింది. దయచేసి ఆయన వెళ్ళి ఒక్కసారి ఒక నమ్మి మోసపోయినామన్న సింపతి స్టార్ తను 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 గెలిచాడు, గెలిచిన తర్వాత బిగ్ బాస్ కాన్ చేస్తాడంటే నన్ను ఇప్పుడు సీఎం చేయండి అంటుండు. ఆ సింపతితో సీఎం కూడా చేసేయాలి ఇప్పుడు ఇక. సో దయచేసి ఆ సింపతి వర్కౌట్ అవ్వవు, దయచేసి ప్రజలారా ఈ సింపతి బంద్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటాం.
వీకెండ్లో Nagarujuna గారు వచ్చే గేమ్ అయినా ఇంకా చేంజ్ అయ్యి కొంచెం బజ్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటవా?
అవునా నిజంగా Nagarujuna సాటర్డే సాటర్డే వచ్చే వాళ్ళకి వాళ్ళ తప్పులు గిప్పులు చెప్తారు కానీ నాగమణికంఠ దయచేసి వెళ్ళిపోతే బాగుంటుంది, ఆయనకు చెప్పాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you bro. నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే కక్క, మస్తునా.
ఏంది బిగ్ బాస్ హడావిడి స్టార్ట్ అయ్యి త్రీ డేస్ అయిపోయింది, అంత బజ్ లేదని చెప్పి చాలామంది అయితే నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు కదా. సో సీజన్ సెవెన్కి సీజన్ ఎయిట్కి డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తావు?
ఎందుకంటే క్రేజినెస్ ఉన్న పీపుల్ చాలా తక్కువగా ఉన్నారు, బయట జనాలకు తెలిసిన పీపుల్స్ చాలా తక్కువగా ఉన్నారు. ఆడ మైనస్ అయ్యేది అలా ఉన్న కంటెస్టెంట్కి కాదు, బిగ్ బాస్కి అవుతుంది. ఫ్యూచర్ బిగ్ బాస్ కూడా బొక్క అయింది. కొంచెం బాగా తెలిసిన వాళ్ళు, కుమారి అంటే తెలుసు తీసుకొచ్చండి, బర్రెలక్క తెలుసు, ఒక వాళ్ళు ఫేక్ అవ్వచ్చు కొంతమంది, వాళ్ళని తీసుకొస్తే క్రేజినెస్ వచ్చేది, వాళ్ళని తిట్టుకుంటేనైనా బిగ్ బాస్కి సపోర్ట్ దొరికేది. ముక్కు ముఖం తెలని తీసుకొచ్చి పెట్టినావు, మణికంఠని తీసుకొచ్చి పెట్టినావు, ఏడుస్తున్నాడు ఎందుకు కాకా నీది, నీ లొల్లి ఎవడికి కావాలి? లోపలికి వెళ్ళి ఆడ బిగ్ బాస్లో తోపు అనుకున్న కంటెస్టెంట్ కూడా నువ్వు ఆడి తొక్కేసినావా, అప్పుడు నీ క్రేజినెస్ పెరుగుతుంది. కానీ నా నేను ఎవరో తెలుసా, నా పర్సనల్ లైఫ్ నీకు తెలుసా, మా అమ్మ చనిపోయింది, నేను అడాప్టర్ ఫాదర్, మాకు అడాప్టర్ మా మా ఫాదరు వేరే ఆయన, అది తెలిసిన తర్వాత నేను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయినా, ఏం నీకు ఈ సింపతి ఎవడికి పనికిరాదు కాక. నువ్వు లోపలికి వెళ్ళినావా, మంచిగా ఆడినావా, మంచిగా గెలిచినావా, ఎదుటోని మాట విను ముందు. ఎదుటోని మాట అస్సలు వింటలేడు. నా మాట వినండి, నా మాట వినండి, listen to me, listen to me, let me complete, let me complete, let me complete. దాని పక్కన టాయ్ పెడతారు నువ్వు, ఎందుకంటే ఒక నువ్వు ఒక బొమ్మలాగా తయారైపోయినావు, బొమ్మలాగా ఏడుస్తున్నావు, బొమ్మలాగా చేస్తున్నావు. టాయ్ అంటే బొమ్మ కదా, టాయ్ పెట్టేసి టాయిలెట్ కంప్లీట్ చేసుకుని రా కాక్క అంటారు. ఓకేనా? కిలో కండలేదు నీ ఒంట్లో. ఇక మన యాంకర్ కూడా గట్టిన ఉన్నాడు, బక్క సన్నగా, మరి కరెంట్ షాక్ లాగా ఎండింగ్ వరకు కొడతాడేమో ఆయన, మనకంటే కూడా తెలియదులే. కానీ కరెంట్ తీగ సన్నగా ఉంటుంది, కొడితే షాక్ అంటారు కదా, ఆ టైంలో షాక్ కొడతాడో తెలియదు. కానీ నీ ఏడుపులు ఆపేసి ఆట ఆడకుండా పద్ధతిగా పో. నేను గిట్లనే ఉంటా అంటే గట్లనే దొగ్గి పడేస్తారు. లోపల నువ్వు వాళ్ళని వాళ్ళ మాట వినకుంటున్నావు అనుకో, నీ ఫ్యాన్ బేస్ కూడా ఇతరులకి వెళ్ళే అవకాశం ఉంది, మైనస్ నీకే వద్ది. ఫస్ట్ వీక్ నువ్వే పోయేటట్టున్నావు, కానీ పోనీ లేపుతాడు. ఎందుకంటే నీ పర్సనల్ లైఫ్ బిగ్ బాస్ తెలుసుకున్నాడు కదా, Nagarujuna గారు కూడా సపోర్ట్ చేస్తారు. ఆయనకు కొంచెం మనసు ఉన్నది, కష్టాల్లో ఉన్న వారికి ఆదుకుంటాడు ఆయన.
బెజవాడ బేబక్ మీద ఏం కామెంట్ ఏంటన్న మీది?
I love you అని చెప్తా బెజవాడ బేబక్కకు. బేబక్క బేబక్క నువ్వు బిగ్ బాస్కు పెద్ద దిక్కక్క. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే బేబక్క వస్తుందని ఆమెనే బిగ్ బాస్లో చూసేంతవరకు నాకు తెలియనే తెలియదు. శేఖర్ బాషా ఒకటి తెలుసు, నైనిక కూడా తెలియదు. శేఖర్ బాషా ఎందుకంటే కొంచెం బాగా వైరల్ అయింది ఈ మధ్య, ఆ వైరల్ వల్ల శేఖర్ భాషను గుర్తించుకున్న బిగ్ బాస్ స్టార్ట్ అవ్వక ముందే ఓకే శేఖర్ బాషా వస్తున్నాడు అని చెప్పారు. చెప్పగానే కథం కప్పు శేఖర్ బాషా అనిపించింది. ఎందుకంటే శేఖర్ బాషా రాజ్ తరుణ్ సపోర్ట్ చేయడం, రాజ్ తరుణ్ ఫ్యాన్స్ రాజ్ తరుణ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. రాజ్ తరుణ్ ఎలా వచ్చాడు? ఉయ్యాల జంపాల ద్వారా బిగ్ బాస్ హోస్ట్ Nagarujuna గారు తీసుకొచ్చారు కాబట్టి అక్కినేని ఫ్యామిలీ మొత్తం బిగ్ బాస్ ఫ్యాన్స్ కూడా శేఖర్ బాషాకు సపోర్ట్ చేస్తారు. ఫైనల్గా నాకు తెలిసి ఆయన గెలుస్తాడు క్లియర్గా. నేనైతే బేబక్క గెలవాలని అనుకుంటున్నా, ఎందుకంటే బాగా నచ్చిన ఆమె పాత వీడియోలు కొన్ని చూశాను. మరి ఎట్లా అంటే అసలు మనసులో ఎటువంటి చెడు భావం పెట్టుకోసుకుంటే, ఎటువంటి ఫీలింగ్స్ పెట్టుకోకుండా క్లియర్గా కొన్ని వీడియోలు చేసి చూశాను అనమాట. ఇట్లా లేడీస్ ఎవరైనా ఇట్లా మరీ అరే మన ఆంధ్రలో తెలంగాణలో ఇండియాలో కాదురా భయ్, ఈడ కూడా మండుతున్నాయి కాలిపోతుందని ఇట్లా కొట్టుకొని మరీ చెప్పింది. అంతే క్రేజీగా వీడియోలు చేసిన తర్వాత మనసులో ఎటువంటి తేడా లేకుండా స్వచ్ఛమైన మనసుతో ఉంటారంటారు చూసినావా, ఆ మనసు ఆమె కనపడదు అనమాట. అందుకనే జై బేబక్క నేను అంటున్నా, బేబక్క గెలవాలని నేనైతే పర్సనల్గా కోరుకుంటున్నా.
అండ్ ఇంకొకటి ఏంటంటే Nagarujuna గారు వీకెండ్లో వస్తారు కాబట్టి కొంచెం ఏమైనా గేమ్ తర్వాత చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఫస్ట్ వీక్ తర్వాత చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే అర్థమైపోతుంది మనకి. ఈ రెండు మూడు రోజుల నుంచి మనం సోషల్ మీడియా మొత్తం వీడియోలు పబ్లిక్ టాక్ తీసేసుకొని బయట పెడుతున్నారు కదా, అవి చూస్తారు వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. బిగ్ బాస్ టీమ్ చూస్తుంది, Nagarujuna గారికి బాగా క్రేజ్ ఉన్న వీడియోలు చూపిస్తారు. సో అర్థమైపోయి ఆటోమేటిక్గా వాళ్ళు ఇప్పటివరకు రాసుకున్న స్క్రిప్ట్ ఎలా ఉందో దాన్ని మార్చి కొంచెం క్రేజీనెస్ పెంచుతారు. ఎందుకంటే విష్ణుప్రియ కానీ, బేబక్ కానీ, శేఖర్ బాషా కానీ, నైనిక కానీ అందులో ఉన్న కొంతమంది క్రేజీ పీపుల్స్ బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ టాలెంట్ అసలు ఒక్కటి కూడా బయటకు రాలే. అసలు అలాగే వరంగల్ కుర్రాడు అఫ్రీది ఉన్నాడు, వాడు కూడా చాలా మంచి మంచి వీడియోలు చేశాడు, చాలా క్రేజ్ అనిపించేది. తెలంగాణ ఉర్దూ హిందీ మిక్స్ చేసుకుంటే చేసిన వీడియోలు చాలా బాగుంటాయి, చాలా క్రేజ్ అనిపించేస్తుంది. కొన్ని పదాలు అయితే అసలు ఓహో ఇంత హ్యాపీగా ఇంత ఎలా చెప్పగలుగుతున్నాడు, ఇంత క్రేజ్గా, అంత క్రేజ్ ఉందన్నమాట. ఆ క్రేజ్నెస్ని కూడా తొక్కి పెట్టేశారు, ఆఫ్రిది కూడా తొక్కి పెట్టేశారు. సో ఖచ్చితంగా వాళ్ళకు క్రేజ్నెస్ పెరుగుతుంది నెక్స్ట్ వీక్ నుంచి. ఎందుకంటే ఎలిమినేట్ ఎవరో పక్కా ఫస్ట్ వీక్లో అయితే ఉంటుంది, ఎవరో ఒకరు పోతారు ఖచ్చితంగా. సో సెకండ్ వీక్లో అయినా క్రేజ్ పెంచకపోతే బిగ్ బాస్కి బొక్క అవుతుంది, వాళ్ళకేం కాదు, కంటెస్టెంట్కి బిగ్ బాస్కే పెద్ద బొక్క అవుతుంది క్రేజ్నెస్ పెంచకపోతే.
విష్ణుప్రియ లవ్ ట్రాక్ గురించి ఏం చెప్తావు నువ్వు?
ఓయ్ ఏంది కాఫీ కప్పు ఇచ్చేసి కప్పులు అవుదామని చూస్తానా? ఒక్క కాఫీ కప్పుకు కప్పులు అయ్యే ఛాన్స్ లేదు కాక కాకి. ఎందుకంటే నువ్వు పోయింది ఒకరితోటి, లోపల పోయేది పులిహోర కలిపేది ఇంకోతట. ఏంది అటువంటి పనులు ఏం జరగవు. మంచిగా జోడిగా వెళ్ళారు, ఈయన పంపించింది ఒక జోడి, లోపల పోయి వేరే వాళ్ళతో పులిహోర కలుపుతున్నారు. కొంతమంది కలిపిన పోయిన వాళ్ళే పర్వాలేదు ట్రై చేస్తున్నారు వాళ్ళ వాళ్ళు. కొంతమంది అక్క అంటారు, అరే బేబక్క ఏంద్ర కాక అవన్నీ మాకొద్దు, మీకు జోడిగా పంపించినప్పుడు ఆమెను ఏ ఎలా ట్రాక్ నడపాలో అలాగే నడపండి. అలా అని చెప్పేసి వల్గారిటీగా వద్దు, ఎందుకంటే బయట ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తారు, చిన్న పిల్లలు కూడా చూస్తారు. కాబట్టి వల్గారిటీ చేయకుండా అందరూ చూడేలా చేయండి, క్రేజీనెస్ సంపాదించుకోండి. ఖచ్చితంగా బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ తీసుకురండి. ఎవరు బాగా ఆడతారో వాళ్ళే వాళ్ళే ఫైనల్గా విన్ అవుతారు, అదైతే క్లియర్.
వైట్ కార్డ్ ఎంట్రీకి ఎవరిని వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అన్న ఒక టాప్ ఫైవ్ నేమ్స్ చెప్పు మీరు.
నేను అసలు బిగ్ బాస్ ఒకవేళ బిగ్ బాస్ టీంలో డైరెక్షన్ టీంలో కనుక నేను ఉండి ఉంటే ఖచ్చితంగా రానా అండ్ ఇంకో రానాతో ఒక అమ్మాయి వచ్చింది కదా, వాళ్ళని ఒక వన్ వీక్ పెడితే బాగుండనే ఫీల్ నాకు కలిగింది. ఖచ్చితంగా అలాగే ఉంచుదామనే ఫీలింగ్ నాకైతే కలిగింది. అలాగే నానిగారు, ఆ అమ్మాయి ఇంకో ప్రియాంక, వీళ్ళను మధ్యన వచ్చి కనీసం ఒక టూ త్రీ డేస్ ఉంచి మళ్ళీ తర్వాత రానా టూ త్రీ డేస్ ఉంచేసి పెడితే బాగుండనే ఫీలింగ్ కలిగింది. ఇక మామూలు మామూలు పర్సన్ అంటే స్టార్లు కాకుండా స్టార్లు కాకుండా సూపర్ స్టార్లు కాకుండా మామూలు పర్సన్లా అంటే కనీసం వంట లెక్క ఉందిగా, ఆమె తీసుకొస్తే బాగుండనే ఫీలింగ్ కలిగింది. మంచి క్రేజినెస్ సంపాదించుకుంది ఫుడ్తో, ఆమె తీసుకురావాలని అయితే కోరుకున్నా. మన హర్ష సాయిని కూడా తీసుకొస్తే బాగుండేది, కానీ క్రేజ్ తగ్గింది ఈ మధ్య, వద్దులే బేబక్క వంటలక్క రావాలి.
ఓకేనా, thank you.
Thank you. Right.
Good name.
Navya.
Already Bigg Boss season అయితే స్టార్ట్ అయిపోయింది ఎయిట్. మీ ఫస్ట్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
మణికంఠ.
ఓకే, రీజన్?
అంటే జెన్యూన్ ఉన్నది మాట్లాడుతున్నాడు కదా, సో జెన్యూన్.
చాలామంది సానుభూతితో గేమ్ ఆడుతున్నారని చెప్పేసి అంటున్నారు కదా.
సానుభూతి ఏ సానుభూతి? పోయినసారి ప్రశాంత్ కూడా అలానే చేశారు కదా సానుభూతి అని. అలా ఏం లేదు సానుభూతి. ఇప్పుడు తన లైఫ్ అలా జరిగింది, సో నా తను బాధపడుతున్నాడు. సో ఫస్ట్లోనే తనని నామినేట్ చేయడం, ఫస్ట్ సారి ప్రాంక్ జరిగినప్పుడు నామినేట్ చేశారు కదా, అది మరీ దారుణం అసలు. అందరు తను ఓటింగ్ వేయడం, తన ఫ్యామిలీ సిచ్యువేషన్ తెలిసినా కూడా అలా అది కరెక్ట్ కాదు.
సీజన్ సెవెన్కి ఎయిట్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు?
డిఫరెన్స్ సేమ్ ఒకటిలాగానే అనిపిస్తుంది నాకైతే. పోయినసారి కూడా స్టార్ మా బ్యాచ్ని ముందుకు తీసుకొచ్చారు, ఒక్కరిని కూడా ఎలిమినేట్ చేయలేదు లాస్ట్ వరకు తీసుకొచ్చి. ఈసారి కూడా మొత్తం సీరియల్ బ్యాచ్ని దింపారు. మన వాళ్ళు అనుకుంటారు ఇద్దరు ముగ్గురు వెళ్ళారు అంతే.
అందులో తెలిసిన ఫేమ్ నేమ్స్ ఎవరు మామూలుగా?
నైనిక తెలుసు, సోనీ తెలుసు, మణికంఠ తెలుసు,
సారీ, ఆర్జే భాష గారు కూడా వచ్చారు కదా, ఆయన గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఆర్జేవా. ఇప్పుడు ఫ్రూట్ గురించి గేమ్ అందరూ ఆడారు కాబట్టి ఫ్రూట్ గురించి దాని గురించి పెద్ద రచ్చ రచ్చ చేసింది కదా సోనీ. సో నాకు నచ్చలేదు అది. జస్ట్ నార్మల్గా క్యాజువల్గా ఉన్నప్పుడు క్యాజువల్గా ఉండాలి, అంత సీరియస్ అయిపోయి ఏదో క్రియేట్ చేయాలి కంటెంట్ అనుకుంటా అదంతా చెత్త చెత్తగా తను చాలా తన బిహేవియర్ అయితే నాకు నచ్చలేదు. ఎంతైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి కానీ మరీ చిన్న వాటికి కూడా రియాక్ట్ అవ్వడం అట్లా ఏం కాదు. రేపొద్దున వాళ్ళ వాళ్ళు ఒకటి అవ్వాలి కదా లోపల. సో ఏం మొహం పెట్టుకుని మాట్లాడుతుంది, తర్వాత వచ్చి హగ్ చేసుకుంటుంది కదా మళ్ళీ. సో నాకు తను నటిస్తుందని అనిపిస్తుంది.
విష్ణుప్రియ లవ్ ట్రాక్ గురించి ఏం చెప్తారు మీరు?
విష్ణుప్రియ లవ్ ట్రాక్ గురించి ఏమో, పోయినసారి కూడా ట్రాక్ నడిపించారు కదా ప్రశాంత్ దీను తను ఎవరు రితిక. సో ఈసారి కూడా అలా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది.
ఈ ఫస్ట్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంట?
బేబక్క అనుకుంటున్నా నేను.
చాలామంది మణికంఠ అని కూడా అంటున్నారు కదా. సో
అవడవడు మణికంఠ అవడు, మేము ఉన్నాం కదా ఫ్యాన్స్, వేసి ఓటేసి గెలిపిస్తాం కావాలంటే, ఎందుకంటే తన సిచ్యువేషన్ తెలుసు కాబట్టి మాకు. సో మేము గెలిపిస్తాం.
వైట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? సోషల్ మీడియా నుంచి అవ్వచ్చు, యూట్యూబ్ ఫేమ్ నుంచి అవ్వచ్చు. నార్మల్ కుమార్ అంటే నేను ఎక్కువ
అంబాటి అనిల్ ఉన్నాడు కదా, అనిట్ అనిల్ వాడు వస్తే బాగుండని అనిపిస్తున్నా.
కుమార్ ఆంటీ పేరు కూడా ఎక్కువ వినపడుతుంది కదా, బర్రెలక్క పేర్లు కూడా.
అంటే ఇప్పటికిప్పుడు వైరల్ అయిన వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, అంటే అంతకుముందు నుంచి ఫేమ్ ఉన్న వాళ్ళు మరి వాళ్ళు ఏం చేస్తారు? సో అనిల్ వస్తే బాగుండని అనిపిస్తున్నా నేను.
అండ్ ఈ వీకెండ్లో Nagarujuna గారు అయితే వస్తారు కదా ఎవ్రీ వీకెండ్లో. సో ఆయన వచ్చి ఏమైనా గేమ్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉందంటారా? ఇంకా బజ్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు ఎక్కువగా?
ఏమో అంత Nagarujuna సార్ చేతిలో ఉంటుంది కదా, ఏమో క్రియేట్ అవుతుందేమో, ఏమో వాళ్ళు అసలు ఏ టైంలో ఏం చేస్తున్నారో మనకు కూడా విచిత్రంగా ఉంది కదా. సో క్రియేట్ చేయొచ్చు అనిపిస్తుంది ఈసారి కూడా.
Okay, thank you. ఇప్పుడు మీ పేరు?
Srinivas.
ఇప్పుడు ఆల్రెడీ బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి ఫోర్ డేస్ అయిపోతుంది. కొన్ని Nominations అవడం కూడా చాలా వాడివేడిగా జరుగుతుంది.
Yeah! Yeah! Yeah!
సో ఎలా అనిపిస్తుంది బిఫోర్ లాస్ట్ సీజన్తో కంపేర్ చేసుకుంటే ఈ సీజన్కి పోయిన సీజన్కి డిఫరెన్స్ ఏంటి?
జరుగుతుంది. ఈ సీజన్ ఆహ్, ఈ సీజన్‌లో ఇంకా సత్తా లేదు బ్రో. స్ట్రె స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్తున్నా. ఇంకా రావాలి బ్రో. ఇది ఆహ్, కొంచెం స్టాండర్డ్స్ పెంచుకోవాలి. అన్ని రకాలుగా. కంటెస్టెంట్స్ గానీ, లేదంటే ఆ టేకింగ్ గానీ, ఇవన్నీ కూడా కొంచెం స్టాండర్డ్‌గా లేనట్టు అనిపిస్తుంది. కొంచెం సిల్లీగా ఉంది. అదైతే లాస్ట్ సీజన్‌తో చూసుకుంటే ఈ వీక్స్‌లో లాస్ట్ సీజన్‌లో ఈ ఈ రన్నింగ్ వీక్‌లో ఉన్న సిట్యుయేషన్ అయితే లేదు. ఇప్పుడు అంతా కొంచెం సిల్లీగా ఆహ్, ఒక మాటలో ఒక ఒక చిన్న విషయం చెప్పాలంటే ఒకటే విషయంలో చెప్తా అంటే కంటెస్టెంట్స్ గానీ, ఎవరైనా గాని ఆహ్, ప్రేక్షకులు ఎవరు ఏమనుకోవద్దు గానీ కొంచెం నిబ్బా నిబ్బి ఉంది.
ఆ చిన్న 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 వాటికి గొడవలు పడుతున్నారు కదా ఎపిసోడ్
హ్మ్. ఇప్పుడు జరిగేది అదే జరుగుతుంది. ఆహ్, అది బాలేదు. ఎందుకంటే ఆహ్, జనాలందరం మేమందరం మా ఇంట్లో మా గ్రాండ్ మదరు, మా మదరు, నేను, మా తమ్ముడు, మా చెల్లి ఇంత ఆహ్, ఒక జ జనరేషన్ నుంచి ఈ జనరేషన్ వరకు చూస్తున్నాము. ఆహ్, ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ రావట్లే. మధ్యలో చూస్తుంటే మధ్యలో బ్రేక్ తప్ బ్రేక్‌కి తప్పితే మధ్యలో లెగకుండా పోయేటోళ్ళము. ఇప్పుడు లెగుస్తున్నాము, అన్నం పెట్టుకుంటున్నాము, మధ్యలో బయటికి పోయేస్తున్నాము, అట్లా జరుగుతుంది. కొంచెం ఇంట్రెస్టింగ్ ఇంకా ఇంట్రెస్టింగ్‌గా అనిపియట్లే.
ఫస్ట్
ఎందుకంటే ఇది కంటెస్టెంట్ కంటెస్టెంట్స్ వల్లనే.
ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఆ! Many people are telling money. ఎందుకంటే నిన్న బాగా జరిగింది కదా! ఆహ్, ఆ విషయంలో కొంచెం ఏమన్నా ఆహ్, తగ్గొచ్చు. ప్రేక్షక ఆదరణ తగ్గితే గనక మనీ.
తను సానుభూతి గేమ్ అయితే ఆడుతున్నాడని చెప్పేసి జరుగుతుందిగా.
అదే అదే అన్ని చో అన్ని సార్లు నడవదు కదా బ్రో అట్లా. ఇప్పుడు సింపతి గెయినింగ్ అనేది ఆల్రెడీ లాస్ట్ టైం మేము సింపతి గే ఇచ్చేసినాము, గెయిన్ చేసిండు, ఆహ్, పైన కూర్చోబెట్టినాము, కప్ అంది కప్పు ఇచ్చేసినాము, వెళ్ళిపోయిండు. సో దాంట్లో జెన్యూనిటీ ఉంది, లిటిల్ బిట్ ఉంది, లిటిల్ బిట్ ఏంటి ఉంది కాబట్టి కష్టపడ్డాడు కాబట్టి వచ్చింది. But always sympathy gaining is not a game కదా, అది కరెక్ట్ కాదు, ఆ, తప్పు. ఆడాలి. ఇప్పుడు మీరు ఫ- ఇంతకుముందు లాగా ఈ ఇయర్కి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఉంది. సో అందుకోసం లాస్ట్ ఇయర్ సింపతి గెయినింగ్ చేసుకొని గెలవడం కాదు, ఈసారి మీరు కష్టపడి గెలవండి, మేము సపోర్ట్ చేస్తాం.
వీకెండ్లో Nagarujuna గారు వచ్చాక ఏమైనా గేమ్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అవుతుంది ఈసారి, చేంజ్ అవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ రేటింగ్స్ అవి ఇవి చూసుకుంటే కనుక లాస్ట్ లాస్ట్ సీజన్కి ఈ సీజన్కి చాలా డిఫరెన్స్ ఉంది. లాస్ట్ సీజన్ సీజన్ స్టార్ట్ అయిందంటే రోడ్డు మీద చాలా తక్కువ జనాలు ఉండేది, ఇప్పుడు జనాలు రోడ్ల మీద కనబడుతున్నారు. ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అన్నట్టే లేదు. కంటెస్టెంట్స్ ప్రాబ్లమ్ కూడా ఉంది. కంటెస్టెంట్ వల్ల రా మమ్మల్ని టీవీ ముందు కూర్చోబెట్టడానికి కూర్చోబెట్టట్లేదు వాళ్ళు, వాళ్ళు కరెక్ట్గా ఆడట్లేదు.
Bro hi, మీ పేరు?
Hi Siddhu.
Bro already before Bigg Boss అయితే స్టార్ట్ అయిపోయింది. సీజన్ సెవెన్కి సీజన్ ఎయిట్కి మీ డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు? అండ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సీజన్ సెవెన్ బాగా ఇంట్రెస్టెడ్గా నడిచింది. కొంచెం అందరూ వెల్ నోన్ పర్సన్స్, కొంత కమెడియన్ కామెడీ క్రియేట్ అయింది, కొంచెం ఎమోషనల్ అంతా మిక్స్డ్గా ఉండి బ్యాలెన్స్డ్గా నడిచింది. ఇప్పుడు కొంచెం తెలియని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు మేజర్గా, తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు, మిగతా వాళ్ళంతా తెలియని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కొంచెం బోరింగ్ అనిపిస్తుంది, టైం పడుతుంది మేబీ. ఇప్పుడు త్రీ డేసే కదా అయింది, ఇంకొంచెం అండర్స్టాండింగ్ చేసుకుంటే మేబీ బెటర్గా ఉండొచ్చు.
బెజవాడ బేబక్క చాలా యాక్టివ్గా ఉంటుంది కదా బిగ్ బాస్ హౌస్లో, ఎలా అనిపిస్తుంది ఆమె పర్ఫార్మెన్స్ మీకు?
ఇంకొంచెం యాక్టివ్ అవ్వాలి, ఇంకా సరిపోదు. అది ఇంటి దగ్గర మనం ప్రిపేర్ అయ్యి చేసింది వేరు, అక్కడ డైరెక్ట్ ఫేస్ చేసింది వేరు కదా. తను కొంచెం ఈ గేమ్స్ కానీ కొన్ని ఫాలో అయ్యేటప్పుడు కొంచెం ఫో మిస్ అవుతుంది, కొంచెం స్పీడ్ అవ్వాలి.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా వైరల్ అయ్యి వచ్చిన ఆర్జే భాష గారు అయితే ఎక్స్పెక్టేషన్ లేకుండా చాలా బాగా పంచెస్ చేస్తున్నారు, టైమ్స్ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. సో ఆయన ఇలాగే ఆడితే బిగ్ బాస్ ఫైనల్ విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
చెప్పలేం, ఇప్పుడే ఏం చెప్పలేం, ఇనిషియల్ స్టేజ్లోనే టైం పడుతుంది. ముందు ముందు ఎవరు ఎట్లా టర్న్ అవుతారో కూడా తెలియదు. నిఖిల్ స్ట్రాంగ్ కంటెంట్ ఉన్నారు, సోనియా కూడా స్ట్రాంగ్ కంటెంట్ ఉంది, చూడాలి. మేబీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ ఇప్పుడైతే కన్ఫర్మ్ చేయలేం కదా.
అండ్ ఎక్కువ ఇంకొకటి ఏంటంటే మణికంఠ సెంటిమెంట్తో గేమ్ అయితే ఆడుతున్నారని చెప్పి చాలామంది కమెంట్ చేస్తున్నారు. సో మీకేమనిపిస్తుంది ఆయన గేమ్?
తను మేబీ పర్సనల్ లైఫ్ అలాగే జరిగింది కాబట్టి తను ఫీల్ అవ్వచ్చు, కాదనట్లేదు. బట్ అది రిపీటెడ్గా కాకుండా ఉంటే చెప్పడం పదే పదే కంటిన్యూగా అదే చెప్తే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది.
వీకెండ్లో Nagarujuna గారు వస్తారు, ఆయన వచ్చి ఆయన ఎంట్రీ తర్వాత ఏమన్నా బిగ్ బాస్ కొంచెం బజ్ ఇంకా హైప్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఛాన్సెస్ అయితే ఉంది. మళ్ళీ వాళ్ళు చేంజ్ చేసుకుంటూ పోతూ ఉంటారు కదా బిగ్ బాస్ కూడా. వీక్లో ఎలా ఉంది అంటే దాని రివ్యూస్ని బట్టి మళ్ళీ వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మేబీ డెఫినెట్గా
ఫోర్టీన్ మెంబర్స్లో ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఎవరికి ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతానికి నాగమంటి నాగమణికంఠ కనపడుతున్నాడు. తర్వాత మేబీ బేబక్క కూడా ఏమైనా ఛాన్సెస్ ఉంటే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఇంకొకటి ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరైనా వస్తే బాగుంటుంది అనుకుంటే మీరు ఎవరు కొంతమంది నేమ్ సజెస్ట్ చేస్తే మీరు ఎవరిని సజెస్ట్ చేస్తారు?
మీరు ఎవరైనా చెప్తే దాంట్లో ఎవరు బెటర్ అనేది చెప్తా.
చాలామంది ఏంటంటే బా మనకి బర్రెలక్క అవ్వచ్చు, కుమారి అంటే అవ్వచ్చు, ఇట్లా కొంతమంది పేర్స్ చెప్తున్నారు కదా. సో మీకు ఎవరు వస్తే బెస్ట్ అనిపిస్తుంది ఎంటర్టైన్మెంట్ పర్పస్లో?
బర్రెలక్క వస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంది. కుమార్ అంటే మేబీ చేయలేకపోవచ్చు, ఎందుకంటే తనకు పబ్లిక్లో ఎలా ఎంటర్టైన్మెంట్, తన తన వర్క్ లైఫ్ వేరు, మేబీ ఎలా ఉంటుందో తెలియదు.
ఇంకొకటి ఏంటంటే విష్ణుప్రియ అప్పుడే love stack love track start చేసింది బీబీఎక్స్లో, ఎలా అనిపిస్తుంది మీకు?
తనకు తెలుసు కాబట్టి ఇలాంటివి అన్నీ కొంచెం గేమ్ ప్లాన్ అదంతా, అంతేగాని తను అలా అయితే ఇన్ని సోర్స్ చేసింది తను.
గేమ్ ప్లాన్ అంటారా? ఓకే.
ఇప్పటికిప్పుడే లవ్ ట్రాక్ స్టార్ట్ చేయాలి, అదంతా గేమ్ ప్లాన్. బట్ నిన్న నవ్విన దానికి మాత్రం చాలా ఫన్ క్రియేట్ అయింది. చాలా డిఫరెంట్గా నవ్వింది, ఊడల మర్రి ప్రోగ్రాంలో నవ్వు వచ్చినట్టు నవ్వింది, వైరల్ అవుతుంది.
బాగా వైరల్ అవుతుంది కదా.
<laughs> బెటర్.
అలాగే మన మణికంఠ విగ్ తీయాల్సిన అవసరం ఏముందంటారు అసలు బిగ్ బాస్ హౌస్లో?
వాడు అక్కడున్న అక్కడ ఉన్నానని మర్చిపోయి తీసిండో లేకపోతే ఆ బాధలో తీసిండో తెలియదు కానీ సడన్ షాక్ అయ్యాం.
నాలుగు గోడల మధ్యలో ఉన్నాడని చెప్పేసి అన్నారు కదా two years back two years. So అదేమన్నా గుర్తొచ్చిందంటారా?
ఇంతవరకు ఎవరికీ తెలియలేదు అది విగ్ అని. సడన్గా అలా తీసేసరికి అందరూ షాక్ అయ్యారు, నేను కూడా షాక్ అయ్యాను, ఇది విగ్గా అనుకున్నాను.
బాగా మేనేజ్ చేశాడు.
Surprise.
Okay bro, thank you. Hi, మీ నేమ్?
Hi అన్న. భార్గవి అన్న.
ఆల్రెడీ బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సీజన్ సెవెన్కి చాలా డిఫరెన్స్ ఉంది, సీజన్ ఎయిట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ హౌస్లో?
అభయ్ నవీన్, విష్ణుప్రియ.
ఓకే, ఎలా అనిపిస్తుంది వాళ్ళ గేమ్ ప్లాన్ మీకు?
ఇంకా వాళ్ళేం గేమ్ స్టార్ట్ చేయలే కదన్న. చేసినప్పుడు
Vishnupriya already love track start చేసింది కదా అప్పుడు వచ్చిన తక్కువ రోజులోనే. సో లోపలికి రావడం ఒక వేరే కంటెస్టెంట్తో, అక్కడికి వెళ్ళాక వేరే వాళ్ళతో కలుపుతుంది కదా పులిహోర అని చెప్పేసి అంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
నేనైతే అట్లేం అన అనుకోవట్లే అన్న. అట్లేం చేయట్లేదేమో అనుకుంటున్నా.
అండ్ ఎక్కువ సెంటిమెంట్తో గేమ్ ఆడుతున్నారు కదా మణికంఠ, ఎలా అనిపిస్తుంది మీకు అదంతా?
హ్మ్. అతను అందరిని ఎమోషనల్ డ్యామేజ్ చేస్తున్నాడన్న.
చాలామందికి తెలియదు కదా వీళ్ళంతా, విష్ణుప్రియ అవ్వచ్చు, నైనిక అవ్వచ్చు, అభయ్ అవ్వచ్చు, వీళ్ళు వీళ్ళు త్రీ మెంబర్స్ తెలుసు కదా. కొత్త వాళ్ళతో సీజన్ ఎలా ఉంటుంది అంటారు? ఇంకా
అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదన్న. ఇంకా ముందు ముందు ఏముంటదో తెలియదు కదన్న. అన్‌లిమిటెడ్ ఫన్ అన్నారు కదా! ఇంకా ముందు ఏముంటదో చూడాలి.
ఎక్కువ ఎంటర్టైన్మెంట్ చేసేది బెజవాడ బేబక్క కదా, సో ఆమె ఎట్లా అనిపిస్తుంది ఆమె పర్ఫార్మెన్స్ మీకు?
నేను నిఖిల్ అనుకుంటున్నా అన్న. ఎక్కువ అందరితో బా మాట్లాడుతున్నాడు. ఆ బేబక్క నేను ఆమె ఈ వీక్ ఆమె ఎలిమినేట్ అయిపోతదేమో అనుకుంటున్నా అన్న.
వీకెండ్లో Nagarujuna గారు వచ్చాక బజ్ ఏమో ఇంకా ఎక్కువ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఏమో అన్న చూడాలి కదా!
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎలిమినేట్ రౌండ్ ఎలిమినేషన్ రౌండ్లో కొత్త వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, సో అలా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
హ్మ్.
ఏమన్నా నేమ్ సజెస్ట్ చేయగలరా?
లేదన్న.
మీకు ఏమైనా ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వీళ్ళు వస్తే బాగుంటుంది అని అట్లా ఏమైనా ఉన్నాయా?
అట్లా నేనేం అనుకోలే అన్న.
అంటే కొంతమంది నేమ్స్ వినపడుతున్నాయి కదా, బర్రెలక్క, కుమార్ అంటే ఇట్లా, వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అంటారు గేమ్?
కుమారక్క వస్తే బావుంటదన్న.
అనుకుంటున్నా.
బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సీజన్ సెవెన్కి సీజన్ ఎయిట్కి చాలా డిఫరెన్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఫస్ట్ నీ ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఎవరు చెప్తే ఏం ఎవరిని ఏం చెప్తాను?
పృథ్వీ పృథ్వీ నిఖిల్.
ఎలా అనిపిస్తుంది వాళ్ళ గేమ్ మీకు?
నిఖిల్ది బాగుంది. పృథ్వీ ఇంకేం ఆడట్లే కదా.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ సానుభూతిగా ఆడుతున్నారుగా మణికంఠ పర్సన్.
మ్మ్.
సో ఇలా ఆడితే ఎక్కువ డేస్ ఉండే ఛాన్సెస్ ఉండవని చెప్పేసి అంటున్నారు కదా, చాలా మంది కమెంట్ చేస్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
మణికంఠ ఎవరు? Emotional damage, sympathy, సింపతితో కొడుతున్నాడు.
family background గురించి చెప్తున్నారు కదా తను.
నిన్న అందరిని నేర్పించేసిండు కదా.
మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు కదా.
ఆ, పల్లవి ప్రశాంత్ ఈయన ఒకటే.
అండ్ ఇంకొకటి ఏంటంటే బాగా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ చేసేది బెజవాడ బేబక్క.
మ్మ్.
సో ఎలా అనిపిస్తుంది ఆమె గేమ్ మీకు?
మ్మ్, బాగానే ఉంది. కానీ అందరు ఆమెనే నామినేట్ చేస్తారు కదా, ఆమె వెళ్ళిపోతుంది అనుకుంటున్నా ఈ వీక్.
అండ్ ఇంకొకటి ఏంటంటే సీజన్ సెవెన్ వరకు కెప్టెన్స్ అనేసి ఉండేది. సీజన్ ఇప్పుడు ఎయిట్ ఏంటంటే ఓన్లీ చీఫ్స్ని సెలెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీనివల్ల ఆడియన్స్ ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఆహా, ఏం లేదు,
అండ్ ఇంకొకటి ఏంటంటే వీకెండ్లో Nagarujuna గారు వస్తారు. ఆయన వచ్చిన తర్వాత ఏమన్నా కొంచెం బజ్ వచ్చే షో ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అవుతుంది అనుకుంటున్నా, అవుతుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే విష్ణుప్రియ ఆల్రెడీ అప్పుడే లవ్ ట్రాక్ స్టార్ట్ చేసేసింది కదా, సో ఆమె గేమ్ ఎలా ఉండబోతుంది?
ఏమో చూడాలి, చూడాలి ఇంకా ఆడాలి.
Okay, thank you. Me name?
Sai Kiran.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది Bigg Boss seven eight start అయిపోయింది ఆల్రెడీ. సెవెన్కి ఎయిట్కి డిఫరెన్స్ ఏం చెప్తారు మీరు?
సెవెన్కి ఎయిట్కి డిఫరెన్సా? బిగ్ బాస్ సెవెన్లో వచ్చేసి బాగా అయితే మంచిగా ఆడారు మన పల్లవి ప్రశాంత్ వాళ్ళందరూ బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు అని చూసాము. బిగ్ బాస్ ఎయిట్లో ఇంకా చూపిస్తారని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు వచ్చారు, అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వట్లేదు. కానీ నాకు ఇచ్చింది ఒక్కటే, నైనిక బాగా ఆడింది. బట్ తాడాటలో కానీ గేములో కానీ బాగానే మంచిగా ఆడింది అయితే నైనిక ఒక్కటే.
ఇంకొకటి ఏంటంటే చాలా మందికి తెలియదు కదా ఎవరు అసలు విష్ణుప్రియ, నయని కావచ్చు, మన వైరల్గా వచ్చిన ఆర్జే భాష కావచ్చు, వీళ్ళే తెలుసు. సో మిగతా వాళ్ళు గేమ్ ప్లాన్ వీళ్ళు రీచ్ అవుద్ది అంటారా?
ఆ గేమ్ ప్లాన్ అయితే వరంగల్ ఉన్న బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రో మస్తు ఆడుతున్నాడు.
ప్రియదా
ఏ అఫ్రీది భయ్యా సెంచరీ కొడతాడా?
ఇంకా అభివృద్ధి బాయ్ బాగా ఆడతాడు.
సెంచరీ హండ్రెడ్.
ఇంకా ఇంకా ఆయన స్టార్ట్ చేయలేదు, ఆడతాడు పక్కా అయితే ఆడతాడు. నా ఎందుకంటే ఆయన విధానం చూస్తే నాకు ఆడతాడని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇప్పుడు సోనియా ఆకులక్క ఆట ఎట్లుంది? బాగా బిగ్ బాస్ లో ఫైర్ పెంచుతుంది ఆర్జీ హీరోయిన్ సోనియా ఆకులక్క.
ఆర్జీబీ రేణు ఆమెను చూసి చూస్తున్నాం బయట, ఆమె ఏడ చూస్తుంది.
ఆకులక్క రెచ్చిపోతుంది హౌస్లో.
బే బేబక్క ఆడుతుంది కానీ అమ్మ ఇంకా దగ్గరికి ఏదో మామూలు చూపించుకుంటుంది, ఇట్లా ఆడదామా వద్దా ఆడదామా వద్దా అని చెప్పేసి అనుకుంటుంది, కానీ ఆడలేదు అమ్మ Bebakka.
బేబక్ గురించి ఏం చెప్తావు? ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరిది ఉండొచ్చు?
ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ లో ట్విస్ట్లు ఉంటాయి అన్నారు. నిన్న నాగమణికంఠ విగ్గు తీసి చూపించింది, అది కూడా ట్విస్టేనా?
Nagamanikanta waste and waste candidate ఒకటే చెప్తున్నా భయ్. ఎందుకంటే వాడు సింపతి చూపించుకొని పైకి వస్తున్నాడు. ఇక అంతే, ఇక దానికి ఇక ఆయన ఏంటంటే ఇక ఆయన సింపతి దేనికి అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ సింపతి చూపించి ఎలా చూపించింది తెలుసా, దానికి డబుల్ అనుకుంటా వాళ్ళ తమ్ముడు, బరాబర్ చెప్తున్నా పల్లవి ప్రశాంత్ తమ్ముడు కాదంటే నాకు అభిమానం పల్లవి ప్రశాంత్ అంటే, కానీ వాళ్ళ తమ్ముళ్ళలాగా సింపతి చూపిస్తున్నాడు.
మరి నిఖిల్ గౌడ బాగా యాటిట్యూడ్ చూపెడుతుర్రు అంటారు, నిజమేనా?
అంటే యాటిట్యూడ్ అంటే అట్లనే మాట్లాడు. ఇప్పుడు బిగ్ బాస్లో ఎవరైనా మాట్లాడతారు భయ్, ఇప్పుడు ఏంటంటే యాటిట్యూడ్ ఉండదు, మామూలుగా అట్లా చెప్తారు, వాళ్ళు చెప్తే మనం కూడా చెప్తాం కదా.
అంటే విష్ణుప్రియ నిన్న వచ్చి డిస్కషన్ పెట్టింది కదా, నువ్వు అంటే నాకు లైక్ కానీ యాటిట్యూడ్ లవ్ ట్రాక్ గురించి.
లవ్ ట్రాక్ లవ్ ట్రాక్ గురించి
లవ్ ట్రాక్లు నడుస్తూ ఉంటాయి పైకి, ఎందుకంటే బిగ్
ఇప్పుడు సోనియా ఆకులకు ఒక పాయింట్ రేజ్ చేసింది, నీకు యష్మికున్న రిలేషన్షిప్ ఏంటని, అది నిజమేనా? ఏమన్నా ఉందా రిలేషన్షిప్?
ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఎందుకంటే వీళ్ళు ఇద్దరిది కన్నడ బ్యాక్గ్రౌండ్ కదా, కన్నడ బ్యాచ్ మొత్తం సేఫ్ అయ్యారు, తెలుగు వాళ్ళందరూ వెళ్ళి నామినేట్ అయ్యారు. దీని గురించి ఏం చెప్తారు?
అంటే
పోయినసారేమో స్టార్ మా బ్యాచ్ ఉండే, ఇప్పుడేమో ఈ బ్యాచ్ వచ్చింది అంటారు, కన్నడ బ్యాచ్.
కన్నడ బ్యాచ్ అంటే అందరిని ఈక్వల్ తీసుకున్నారు. ఎందుకంటే అంటే ఈక్వల్ అంటే వాళ్ళని కొంతమంది వీళ్ళని కొంతమంది తీసుకున్నారు. ఇక దాన్ని బట్టి ఇక మనం ఫస్ట్ ఎలిమినేషన్ బేబక్క ఉండొచ్చు.
ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరు ఉండొచ్చు? ఎలిమినేషన్ అవునా? మణికంఠ అంటున్నారు కదా చాలా మంది.
మణికంఠ అంటే ఇక మనకి మణికంఠ కూడా ఉండొచ్చు అనుకున్నా, సెకండ్ బేబక్క ఉండొచ్చు.
Nagarujuna గారు వచ్చాక ఈ వీక్లో వీకెండ్ వస్తారు కదా, ఎవ్రీ వీకెండ్ వస్తారు. ఆయన వీకెండ్ వచ్చాక ఏమైనా ఇంకా రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటే బజ్ ఎక్కువ వచ్చి బిగ్ బాస్
రేజ్ అయ్యే ఛాన్స్ ఉంది పక్కా.
నైనికని చిన్నది చిన్నపిల్ల చిన్నపిల్ల అంటారు, కరెక్టేనా అది?
చిన్నపిల్ల కాదు భయ్, నా ఏజ్ ఉంటుంది, ట్వంటీ త్రీ ఉంటుంది ఆమెకి.
అయితే సోనియా ఆకులని నిన్న నీది నువ్వే చిన్నపిల్లవి, నీది చిన్నగా ఉంది అన్నది, అది కరెక్టేనా?
చిన్న ఏముంది బ్రో.
చిన్నగా ఏడుంది, పొట్టిగా ఉంది కదా, చిన్నగా ఉందంటే ఏడుంది.
ఆ.
ఆమె కూడా అదే చిన్నగున్నా పెద్దగున్నా అదే ఆట ఆడుతుంది కదా గేము, గెలిచే చూపిస్తుంది కదా గేమ్ అయితే. నైనిక బాగా ఆడుతుంది.
ఆర్జే భాష టైమింగ్ ఎలా అనిపిస్తుంది గేమ్లో? బాగా పనిచేసేస్తున్నారు కదా.
బాగా.
Okay, thank you.
Okay.